ఏలూరులో కలెక్టరేట్ వద్ద మంగళవారం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో నిరసన దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచుల పదహారు డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని, దొంగిలించబడ్డ సర్పంచుల నిధులు అక్షరాల ఎనిమిది వేల ఆరు వందల అరవై కోట్లను సిబిఐతో దర్యాప్తు జరిపించి తిరిగి ఇప్పించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించిన పద్నాలుగు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు సర్పంచుల ఖాతాలో జమ చేయాలని, వాలంటీర్లను, సచివాలయ సిబ్బందిని గ్రామ పంచాయతీలో విలీనం చేసి గ్రామాల అభివృద్ధికై సర్పంచులందరూ ఏకమై మా డిమాండ్లు పరిష్కరించే అంతవరకు పోరాడుతూనే ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్స్ అండ్ సర్పంచుల సంఘం అధ్యక్షులు కొవ్వూరు మండలం చెడిపి గ్రామ సర్పంచ్ లక్ష్మణరావు, పెద్దవేగి మండలం పెద్దకడిమి బలరాం చౌదరి, దెందులూరు మండలం సర్పంచ్ టి ఏసమ్మ, మేటవిప్పరగూడెం sarpanch V Subbalakshmi, Tallapuram sarpanch P Narasimharao, Chebrolu sarpanch R Raju, Narayanapuram sarpanch D Srinu, Unguturu sarpanch B Madhubabu, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సర్పంచులు తదితర నాయకులు పాల్గొన్నారు.
ఎన్నుకోబడిన సర్పంచ్ పదవుల్లో ఉండి కూడా మా విధుల కోసం, మా నిధుల కోసం ఈ రోజు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చిందని అంటే మరి ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా వ్యవహరిస్తుంది అనేది కూడా మీరు కూడా ఆలోచించాలి.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో శాప్ నోటీసులు రాబోతూ ఉన్నాయి. దానికి కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎవరో భయపడక్కర్లేదు.
మీ ద్వారా కూడా మేము ప్రజలందరికీ తెలియజేస్తున్నాము.
మూడో అంశం ఏంటంటే, ఈరోజు ఉదయం జస్ట్ ఇప్పుడే మనకి శాలరీ జనరేట్ చేయమని ఒక మెసేజ్ పెట్టారు.
మరి సర్పంచ్ అంటే గ్రామంలో ప్రథమ పౌరుడు. ఏదన్నా సమస్య వచ్చినప్పటికీ, ఏదన్నా అభివృద్ధి చేయాల్సి వచ్చినప్పటికీ కూడా ముందర సంప్రదించే సర్పంచ్ని.
శాలరీ జనరేట్ చేసేటప్పుడు పే ఆర్డర్ జనరేషన్లో ఆప్షన్ మాడ్యూల్ అని ఒక ఒక ఉంటుంది.
మరి ఈ రోజున ఆ పరిస్థితి లేకుండా వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని తీసుకొచ్చారు. సర్పంచులకి పంచాయతీ వ్యవస్థకి సమాంతరంగా వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళ ద్వారా నడుపుతున్నారు.
అంటే ఎవరైనా ఈఓఎల్లోకి వెళ్ళినా లేదంటే గైర్ హాజరైనా మనం అక్కడ ఎన్ని రోజులు ఎంటర్ చేసి ఎన్ని ఎన్ని చూసి ఆ శాలరీ డిడక్ట్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది.
ఓకే, అభివృద్ధి అనేది ఎవరైనా చేయొచ్చు. కాకపోతే వాళ్ళ ద్వారా జరిగే అభివృద్ధి ఎటువంటిది కూడా ఎంతో జరుగుతుందో ఏం జరుగుతుందో మనకు ద్వారా తెలుసు.
అందులో ఎవరైతే స్ట్రైక్లోకి వెళ్ళారో ఇండివిజువల్ నేమ్ వైజ్ స్ట్రైక్లో వెళ్ళినట్టుగా ఎంటర్ చేసి ఏ డేట్ నుండి ఏ డేట్ వరకు స్ట్రైక్లో ఉన్నారో చూసి వాళ్ళకి శాలరీ డిడక్ట్ చేయండి.
ఒక పంచాయతీలో కానీ ఒక సర్పంచ్ ద్వారా కానీ ఏ అభివృద్ధి జరుగుతుంది, లేకపోతే వాళ్ళకి ఏ పథకాలు అందిస్తున్నాం అనేది తెలియకుండా వాలంటీర్ల ద్వారా లేకపోతే సచివాలయ వ్యవస్థ ద్వారా తీసుకెళ్తున్నారు.
స్ట్రైక్లో లేకుండా వర్కింగ్లో ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ శాలరీ ఇచ్చి పే ఆర్డర్స్ కూడా ఈరోజు సాయంత్రం వరకు చేసేసి కంప్లీట్ చేయమని గ్రూప్లో మెసేజ్లు వస్తూ ఉన్నాయి మా హెచ్ఆర్ నుంచి.
దాని ద్వారా జరిగే పరిణామాలను కూడా రేపు ఈ ప్రభుత్వం తానే బరాయిస్తుంది. ఎందుకనంటే వాళ్ళకి సరైన ఇది కానీ పథకాలు కానీ దాని ద్వారా వచ్చే లబ్ధులు కానీ వాళ్ళకి చేరట్లేదు. వీళ్ళు ఏదో వాళ్ళ ద్వారా జరిపించేస్తున్న సర్పంచ్ లేకుండా అని చెప్పని అంటున్నారు.
ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ తెలిసిందే.
దాని మూల్యం కూడా ప్రభుత్వమే చెల్లించుకుంటుంది.
మహా అయితే ఏమవ్వదు, స్ట్రైక్లో ఉన్న రోజులు శాలరీ కట్ చేస్తారు, నో వర్క్ నో పే.
మరి ఈ రోజున గ్రామంలో రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల పంచాయతీల్లో రెండు వేల పంచాయతీలు టీడీపీ సానుభూతి పరులు ఉన్నారు అనుకుంటే మిగతా పదివేల పంచాయతీలు అధికార ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వారి సానుభూతి పరులే ఉన్నారు.
దానికి కూడా మనం ఫైట్ చేయడానికి ఉంది. మనకి ఎలాగో ముప్పై రోజులు లీవ్ ఉంది, పద్దెనిమిది క్యాజు పన్నెండు క్యాజువల్ లీవ్స్, పద్దెనిమిది జనరల్ లీవ్స్ ఉన్నాయి.
వారు కూడా తమ నిరసనని నివురుగా నిప్పులాగా దాచుకుని ఉన్నారు.
మొత్తం ఈ లీవ్స్ని మనం వాడుకోవచ్చు.
ఇది రాబోయే ఎన్నికల్లో వాళ్ళు కూడా ఖచ్చితంగా చూపిస్తారు.
మనం స్ట్రైక్లో ఉన్న రోజులు ఆ లీవులుగా భావించమని చెప్పొచ్చు, ఇబ్బంది అయితే లేదు.
మరి దీని అంతటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఎక్కడైనా ప్రభుత్వం రావాల్సిన పద్నాలుగు పదిహేను సంఘం నిధుల్ని విడుదల చేసి రేపు భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం అనే స్పష్టమైన హామీ కనుక ఇవ్వకపోతే ఈ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో గడ్డు రోజులు అని చెప్పి మా సర్పంచుల సంఘం అందరి ద్వారా కూడా తెలియజేస్తున్నాం.
ఇది దాని పర్యవేక్షణలో ఇది ఎక్కడి నుంచి అంటే నిన్న డిస్కషన్ జరిగినాయి. ఆ డిస్కషన్స్లో చీఫ్ సెక్రటరీ గారు మన ఏలూరు సిబ్బంది మీద చాలా హార్ష్గా.
సర్పంచుల ఐక్యత.